ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సాయిబాబా దయ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు మన బాబా గారు ఒక చక్కని అద్భుతమైన సందేశంతో మన ముందుకైతే వచ్చారు. మరి ఆ సందేశం ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, నువ్వు ఖచ్చితంగా నేను చెప్పే ఈ సందేశాన్ని, శుభవార్తని వినాలి, వినే తీరాల్సిందే. రేపు ఉదయం 10 గంటల లోపు నువ్వు నీ జీవితంలో ఒక ఊహించని శుభవార్తను వింటావు. నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని నీ మనసులో 3 సార్లు చెప్పుకుంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా తీరిపోవాల్సిందే, ఎంత పెద్ద కోరిక ఉన్నా జరిగిపోవాల్సిందే. ఖచ్చితంగా నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా విను. పూర్తిగా వింటే నీకు అర్థమవుతుందని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు ఒక అద్భుతమైనటువంటి చక్కటి మంత్రాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారు. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అని మనం ఆయన ద్వారానే తెలుసుకుందాం. ఇక ఈ వీడియో గనక మీకు అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని తెలుసుకుందాం. మరి తల్లి, ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న నీ కోరిక తీరబోతుంది. నీ ఎదురు చూపులు అనేవి నిజం కాబోతున్నాయి. ఏ కోరిక అయితే నీ జీవితంలో నెరవేరలేదని ఎప్పుడూ కూడా దిగులు చెందుతూ ఉన్నావో ఆ కోరిక అనేది నెరవేరే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. నీ జీవితంలోకి ఒక కొత్త వెలుగు రాబోతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అది నెరవేరే నా జీవితంలో ఇక ఎటువంటి దిగులు ఉండదని ప్రతిసారి అడిగావు కదా, అది నీకు తీరబోతుందంటే నువ్వు ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావనే కదా. ఖచ్చితంగా నీకు ఆ కోరిక అనేది తీరబోతుంది. నువ్వు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటావు కదా, నేను చాలా పెద్ద దురదృష్టవంతురాలిని, బాబా నాకెందుకు దరిద్రం ఇంకా వెంటాడుతుంది, ఇంకా ఎవరికి రాదేమో, ఈ భూమి మీద ఎక్కడా లేదేమో, నేను ఎక్కడికి వెళితే అక్కడ ఆ పని జరుగుతుందా లేదా అని నాకే సందేహం వస్తుంది అని చాలామంది కూడా నన్ను దురదృష్టవంతురాలివి, నీ కాలు మంచిది కాదు అని చాలామంది నన్ను అంటూ ఉంటారు. నేను ఏదైనా కోరుకుంటే నా దగ్గరికి వచ్చినట్లు వచ్చి వెంటనే నా నుంచి దూరం అయిపోతుందంటే నాకు అది దక్కకపోగా నా దగ్గర వాళ్లకు దక్కి నాకు రుచి చూపించకుండానే వెళ్ళిపోతుందని ఇలా నీ జీవితంలో ఎప్పటి వరకు ఎన్నో నిరాశలను ఎదురయ్యాక ఇన్ని చవి చూడాలా నేను అవి ఎన్నోసార్లు కన్నీటితో నువ్వు నిద్రపోయిన రోజులు చాలా ఉన్నాయమ్మా.
నాకు అన్నీ తెలుసు. ప్రతిదీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. కనుక నీ యొక్క కోరికలన్నింటినీ కూడా నేను తీర్చడానికి ఈరోజు ఈ వార్తను నీకు అందించబోతున్నాను. నీ కోరికలు ఏవైతే ఉన్నాయో, నీకు ఏవైతే జరగాలని చెప్పి నువ్వు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావో వాటన్నింటినీ కూడా నేను జరిపిస్తూ ఉంటాను. కాకపోతే నువ్వు చేయాల్సిందంతా ఒకటే, నా మీద పూర్తి నమ్మకం ఉంచు. నీ కోరికలన్నింటినీ కూడా, నీ ఆశయాలన్నింటినీ కూడా, నీ ఆశలను, నీ ఎదురు చూపులన్నింటినీ కూడా నేను నెరవేరుస్తాను. మొదటగా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దాని గురించి నువ్వు వెనుక ముందు ఆలోచించకుండా వెంటనే చేసేయి. నీ యొక్క ఆలోచన ఏదైతే ఉన్నాయో, ఏ ఆలోచనలే నిన్ను ముందుకు చేయకుండా ఆపుతున్నాయి, ఎవరి కోసము ఆలోచిస్తున్నావు, దేనికోసమని కూడా నువ్వు ఆలోచిస్తున్నావు చెప్పు, దానివల్ల నీకు కలిగే ఉపయోగం ఏంటి అని కూడా ఆలోచించుకోవాలి. ఎప్పుడూ కూడా నీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి అంటే పక్క వాళ్ళ గురించి యొక్క ఆలోచనలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఇది చేయటం వల్ల నష్టపోతానా, లేకపోతే ఇది చేయకపోతే వాళ్ళు ఏమైనా ఇంకా అనుకుంటారేమో, నా యొక్క మొహమాటం అయితే ఏదైతే ఉందో ఆ మొహమాటం అనేది నీకు డబ్బు సంపాదించేది పెద్దది కాదు కదా. నీకు అంతా మంచే జరుగుతుంది. కేవలం నకారాత్మక శక్తి వల్లే నీ యొక్క కోరికలు అనేవి ఇప్పటి వరకు నెరవేరకుండా ఉన్నాయి. ఎందుకంటే నీ పక్క వారి యొక్క ఏడుపులో నీ బంధం ఏడుపులు అనేవి నీపై చాలా ఎక్కువగా ఉన్నాయమ్మా. కానీ నీ బంధత్వం కదా అని వారితో చాలా మంచిగా ఉంటే ఎలా చెప్పు? ఎవరు మంచి ఎవరు చెడు అని ఆలోచించుకొని వాళ్ళతో మెలగాలి బిడ్డ. బాబా మరి ఇదే కదా జీవితం అని చెప్పి నువ్వు ప్రశ్నించవచ్చు. కానీ వారు నీతో ఎలా ఉంటున్నారో నువ్వు కూడా వాళ్ళతో అదే విధంగా అలాగే ప్రవర్తించు. కానీ వారు నీ వెనుక ఎలా ఉంటున్నారో, నీ ముందు ఎలా ఉంటున్నారో నీకు బాగా తెలుసు. కనుక నువ్వు కూడా వారి వెనుక అలానే ఉండాలి. వారిని ఎలా గుర్తిస్తావో అది నీ ఇష్టం. అది ఎవరు అంటే విలువైన డబ్బు అయినా లేదంటే గౌరవమైన ఇచ్చేదిగా నీ ముందు చాలా మర్యాదగా నటిస్తూ ఉంటారు. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకలా, డబ్బు లేనప్పుడు మరోలా నటిస్తూ ఉంటారు. అది నిన్ను మంచి నడవడికతో ఉంచుతుందని చెప్పే గుర్తుంచుకో. నువ్వు ఈ విధంగా గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయంలో ఒకటి, వ్యతిరేకంగా నడుచుకునేవారు ఎవరైతే ఉన్నారో, నీ ఎదురుగా సానుకూలంగా నటించేవారు ఎవరైతే ఉంటారో వారి నుంచి నీ జీవితం అనేది చాలా గుణపాఠాలను ఎక్కువగా నేర్చుకున్నావు కదా. నీ మనసును కష్టపెట్టే వాళ్ళ గురించి నీ జీవితాన్ని నష్టపెట్టే వాళ్ళ గురించి, నువ్వు బాగుపడితే ఏడ్చే వాళ్ళ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదమ్మా. మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్తున్నాను విను, ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇది నీ జీవితం, నీ ఇష్టం. నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతికే హక్కు కేవలం నీకు మాత్రమే ఉంటుంది. ఎవరి యొక్క కనుసైగలో బ్రతకాల్సిన అవసరం నీకు లేదు. నీ యొక్క జీవితం పట్ల నీకంటూ స్వయంగా ఒక క్రమశిక్షణను అలవాటు చేసుకో. నువ్వు చేసే పని పట్ల శ్రద్ధ, సబూరి, విశ్వాసం, నమ్మకం, శ్రమ వీటన్నిటితో కూడి ఆ పనిని విజయవంతంగా చేసే అలవాటు నేర్చుకో. అప్పుడు నువ్వు ఎవరి ముందు తలవంచాల్సిన అవసరమే నీకు రాదు బిడ్డ. ఎవరి కోసం ఎదురు చూడాల్సిన అవసరం నీకు రాదు. ఎవరి కోసం నిలబడిపోయి చేతులు చాపాల్సిన అవసరం నీకు రాదు. నువ్వు చెయ్యి చాపాల్సిన అవసరం కూడా నీకు లేదు. నీకు అంతకన్నా లేదు. నువ్వు జీవితంలో గొప్ప స్థాయిలో నిలబడతావు. కనుక ఇప్పటి వరకు నీ అపోహలు ఏవైతే ఉన్నాయో ఆ అపోహలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇప్పటి వరకు నువ్వు బ్రతికిన అవాస్తవం ఏదైతే ఉందో ఆ అవాస్తవం నుంచి బయటకు వచ్చి ఒక్కసారి పూర్తిగా నీ కళ్ళు తెరిచి వాస్తవాన్ని మాత్రమే గ్రహించి వాస్తవంలోనే జీవించడం నేర్చుకో బిడ్డ. ఇప్పటి నుంచి నీ యొక్క ఎదురు చూపులన్నీ నెరవేరుతాయి. నువ్వు వినబోయే ప్రతి విషయం కూడా ఒక శుభవార్త అయి ఉంటుంది. ఆ శుభవార్త నీకు నువ్వుగా చేయవలసిన ఒక గొప్ప క్రియలాగా ఆధారపడి ఉంటుంది. గుర్తుంచుకో అమ్మా, ఎవరి మీద నమ్మకం పెట్టుకోకు. నీపై నువ్వు 1000 రెట్ల నమ్మకంతో బ్రతుకు. అప్పుడు నిన్ను అది ఎక్కడికి వరకు తీసుకువెళ్తుందో నీ కలలో కూడా నువ్వు ఊహించలేవు. నువ్వు చేయవలసింది నువ్వు చేసేయి. నీకు నా గురుబలాన్ని అనుగ్రహిస్తాను. నీకు కొత్త జీవితాన్ని ఒక దారి చూపిస్తాను. కనుక ఆ దారిలో ఎలా ప్రవర్తించాలి, ఎలా నడవాలి, ఎలా కూర్చోవాలి, ఎక్కడ పరిగెత్తాలి, ఎక్కడ పాకాలి అనేది పూర్తిగా నీపైనే వదిలేస్తున్నాను, నీ చేతుల్లోనే పెడుతున్నాను. ఇక అంతా నీ మంచికే. ఇదే నీ జీవితానికి ఒక గొప్ప అవకాశం. ఆ గొప్ప శుభవార్త అనేది దానికి నువ్వు అనుకూలంగా మార్చుకుంటే నీకు అదృష్టంగా చూపిస్తుంది. ఎప్పుడైతే నీ జీవితంలో మంచి దారిలో 4 అడుగులు వేస్తావో నీకు 1000 అడుగులు దారి అనేది కనబడుతుంది. ఆ క్షణంలో నీకు సాయినాథుడు ఇచ్చే రక్షణ ఎంతో గొప్పగా ఉంటుందో ఆ దారిలో నీకు అన్ని విజయాలు కనబడతాయి. నీ జీవితంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే రేపు ఉదయం లోపు 10 గంటల లోపు ఖచ్చితంగా నీకు ఆ సమయానికే ఒక శుభవార్త, పెద్ద శుభవార్తనైతే నువ్వు ఖచ్చితంగా వింటావు. అప్పుడు ఆ సమయంలో అంటే నువ్వు విన్న శుభవార్తను ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా సంతోషంతో నా ముందుకు వస్తావు. నువ్వు ఎంతో ఆనందిస్తావు. నీకున్న జీవితాన్ని నువ్వు మార్చుకుంటావు. ఇప్పుడు నువ్వు ఏ కష్టమైతే అనుభవిస్తున్నావో ఆ కష్టాన్ని దూరం చేసుకోవడానికి నీకు ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఎంత ఆనందపడతావో, నీకు నచ్చిన ఆ పెద్ద శుభవార్త ఎలా ఉంటుందంటే నీకు బలాన్ని, నీకు ఆనందాన్ని, అంతేకాదు ఆ శక్తి ద్వారా అందిస్తుంది. నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు వెంటనే మళ్ళీ వస్తాయి. ఇంత పెద్ద శుభవార్తను ఒక్కదానివే మోయలేవు కదా. అందుకు మందిరానికి వచ్చి ఈ సంతోషకరమైనటువంటి వార్తని పంచుకో. ఈ సాయి మందిరంలో 5 నిమిషాలు గడిపావంటే నీ జీవితంలో మంచి రోజులన్నీ కూడా నువ్వు ఊహించినట్టుగానే మారబోతున్నాయి. చాలా రోజుల నుంచి నువ్వు ఆరాటపడుతున్న శుభవార్త నీ చెవిలో ఖచ్చితంగా పడేలా నేను చేస్తాను. ఎప్పుడైతే కష్టం నుంచి నువ్వు బయటపడాలని అనుకుంటున్నావో, నా కష్టం అనేది పూర్తిగా వెళ్ళిపోతుందా అని నీకు ఎవరైనా వచ్చి చెప్తే బాగుండు అని నువ్వు ఎంతో అనుకుంటూ ఉంటావు కదా. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ శుభవార్తని నీ చెవిన నేను పడేలా చేయడానికి ఈ సందేశం ద్వారా వచ్చాను. ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న నీ మనసు ఒక ఊరటని నేను తప్పకుండా కలిగిస్తాను. కూర్చొని ఒక్కదానివే ఒంటరిగా ఏడుస్తున్నావు కదమ్మా, ఎందుకని నీ మనసుని ఇంత కష్టం వచ్చింది? నేను ఏ రోజు కూడా ప్రశ్నించను. ఎందుకంటే నువ్వు పుట్టిన మొదటి నుంచి ఈ రోజుటి వరకు నీ జీవితంలో నాకు తెలియని రోజంటూ ఏమిటి లేదంటే నమ్ముతావా? ఎందుకంటే ఇష్టం వచ్చినా కూడా తన స్నేహితుడిలా లేదంటే ఒక తండ్రిలా ఇలా వెంటే ఉండి నీ ఆపదలన్నింటినీ కూడా తీరుస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా సుడిగుండంలో పడవలసిన జీవితాన్ని ఎప్పటికీ పడకుండా అడ్డగిస్తూనే ఉన్నానని నీకు తెలుసా? నీ మనసులో నీకు ఎక్కడో ఒక చిన్న అపనమ్మకం అనేది కదిలిస్తూ ఉంది. అసలు ఈ పని జరుగుతుందా లేదా, నాకు బాబాగారు నా బాధ నుంచి తీరుస్తారా లేదా, తొలగిస్తారా లేదా అని నువ్వు చాలా చాలా బాధపడుతూ ఉన్నావు కదా. చాలా పొరపాటు పడుతూ ఉన్నావు. నీ యొక్క కష్టం అనేది ఎన్నోసార్లు తీర్చాను. అదేవిధంగా నీ యొక్క బాధలన్నీ కూడా ఇప్పటి వరకు కూడా నిన్ను ముంచేయాల్సిన నీ బాధలతో అలా ముంచకుండా ఇప్పటి వరకు నిన్ను ఎక్కడెక్కడో ప్రతి క్షణం కూడా కాపాడుతూనే వస్తున్నాను. దీనికి కారణం పూర్తిగా నేనే. నువ్వు నమ్ముతావో నమ్మవో తెలియదు, కానీ నేను నిన్ను నమ్మించాలని కూడా ఎప్పుడూ అనుకోవటం లేదు బిడ్డ. ఎందుకంటే ఏ తండ్రి అయినా తన బిడ్డ యొక్క యోగక్షేమాన్ని చూస్తాడు. తను నమ్ముతుందా లేదా అని ఆలోచించడు. తను చక్కగా ఉంటే చాలని చెప్పి నీ తండ్రి అయినా అనుకుంటాడు. అదేవిధంగా నేను కూడా నీ యొక్క యోగక్షేమాలు ఎప్పటికప్పుడు కూడా నేను చూస్తూనే ఉన్నాను. నువ్వు నమ్మకంతో ఉన్నా కానీ అపనమ్మకంతో ఉన్నా కానీ నీ నోటి వెంట పదే పదే నా నామస్మరణమే స్మరిస్తూ ఉండు. ఇప్పుడు నువ్వు నాతో ఏం చెప్పావో తెలుసా? బాబా నువ్వంటే నాకు చాలా నమ్మకం బాబా అని నువ్వు అంటున్నావు. నాపై నమ్మకం నీకు ఉంది, కానీ మధ్యలో కొంచెం తగ్గిందని చెప్పడానికి వచ్చాను. అయినా కూడా పర్లేదు, నా బిడ్డను నేను ఎప్పటికీ కూడా వదిలిపెట్టిన ప్రసక్తే లేదు. నీకు ఏదైతే కష్టం వచ్చినప్పుడు నిన్ను ఎప్పుడూ కూడా ఎల్లవేళలా రక్షిస్తాను, చెప్తూనే ఉంటాను. నీకు కష్టం వచ్చినప్పుడు మనసు బాధ కలిగి ప్రతిసారి కూడా నేను ఎన్నో చిన్న చిన్న మంత్రాలను చెబుతూనే ఉంటాను కదా. మనసులో నామస్మరణం చేసుకుంటూ ఉండు. ఖచ్చితంగా ఆ కష్టం నుంచి నువ్వు బయటపడగలవు. బయటపడి ఒక మంచి జీవితాన్ని అనుభవిస్తావని, వెంటనే నీ మనసు ఒక తేలిక పడుతుందని చెప్తూ ఉంటాను. కానీ ఒక సుడిగుండం నుండి నువ్వు బయటపడినప్పుడు ఎంత ఆనందపడతావో అంత ఆనందం అనేది నీకు ఒక మంత్రం అనేది కూడా ఇస్తుంది. కనుక ఇప్పుడు ఈ కష్టం వచ్చినా కానీ, బాధలో కానీ, సంతోషంలో ఉన్నా కానీ, దుఃఖంలో ఉన్నా కానీ, రాత్రైనా పగలైనా మధ్యాహ్నమైనా ఈ మంత్రం ఒక్కసారి నువ్వు చదువుకుంటే చాలు, నీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీ మనసు భారంలో ఉన్నా కానీ మనసు చాలా తేలికవుతుందమ్మా. నీ పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. అదేంటంటే ఓం రామ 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 అనే మాటని మధ్యలో 9 సార్లు అనుకుని కష్టం స్వాహ అని చెప్పి అనుకో, నీ యొక్క కష్టం ఏదైతే ఉందో అది మాయమైపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి వినమ్మా. ఓం రామ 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 అనే మంత్రాన్ని, రామ మంత్రాన్ని 9 సార్లు చెప్పి లాస్టులో కష్టం స్వాహ అని అనుకుంటే చాలు, ఏ దుష్ఫలితాలు కూడా నీ దగ్గరకు రానే రావు. నీకు ఏ పీడకలలు వచ్చినా కూడా, లేదంటే నీకు ఆపద అనేది ఒక్కసారి ఎదురొచ్చినా కూడా ఆ సమయంలోనైనా కానీ ఈ యొక్క మంత్రం అనేది నిన్ను సర్వదా రక్షిస్తూనే ఉంటుంది. ఓం రామ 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 కష్టం స్వాహ అనే ఈ మంత్రాన్ని నువ్వు నీ మనసులో నీ కష్టాన్ని ఏదైతే ఉందో, సంకల్పం ఏదైతే ఉందో అవన్నీ వెళ్ళిపోవాలని ఈ మంత్రాన్ని చెప్పుకొని కష్టం తొలగిపోవాలి అని అనుకుంటే చాలు, నీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఈ మంత్రం నువ్వు 3 సార్లు చెప్పుకుంటే చాలు, ఆ కష్టం వెళ్ళిపోయి కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది తల్లి. జీవితం అనేది ఒక ప్రశ్న.
జీవితంలో మనము ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటాం. ప్రతిరోజు కూడా ఎన్నో ఒడిదుడుకులను నీ జీవితం ముందుకు నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్క రోజు నీ మనసుకు సంతోషంగా ఉండొచ్చు, ఒక్కొక్క రోజు నీ మనసు చాలా కష్టంగా ఉండొచ్చు, ఇంకో రోజు చాలా ఆనందంగా ఉండొచ్చు. దానంతటా అవే వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. ఇలా జీవితంలో మార్పు అనేటివి జరుగుతూ ఉంటాయి. నీ మనసులో మాత్రం ఎటువంటి మార్పు అనేది జరగకూడదు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు, బాధపడకూడదు. ఎప్పుడైనా కానీ నిలకడగా జీవితం అనేది దేనికైనా కూడా ఎదిరించగలిగే శక్తి నీతో ఉంటుందని, ఇస్తుందని చెప్పి గుర్తుంచుకో. ఎవరు నీవారు, ఎవరు పరాయివారు, ఎవరు నీకు తోడు, ఎవరు నీకు ముఖ్యం, ఎవరు నీకు ముఖ్యం కాదు అనేది కూడా గుర్తుంచుకోవాలి. నువ్వు అనవసరమైన బంధాల కోసం ఆరాటపడి నీ యొక్క జీవితాన్ని కష్టం చేసుకోకు. నీ యొక్క కష్ట సమయంలో నీ వెంట ఉండి ఎవరైతే నీ యొక్క ఆపద తీరుస్తున్నారో వారు నీకు నిజమైన ఆప్తులు. అదే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎవరైతే నిన్ను వేలెత్తి చూపించి నిన్ను ప్రతిసారి కూడా ఒక దోషిలా చూస్తూ ఉన్నారో వారికి కష్టమైనా సరే దూరం పెట్టి ప్రయత్నం చెయ్యి. ఇవన్నీ కూడా నీకు విజయానికి మార్గాలుగా మారుతాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఒక ఆలోచన ద్వారా ముందుకు వెళ్ళేలా చేస్తుంది. అదేవిధంగా నీ జీవితంలో ఓటమినైనా కానీ గెలుపునైనా కానీ ఏదైనా కానీ నువ్వు తెచ్చిపెట్టుకున్నవే కాబట్టి ఎవరు నిన్ను బాధ్యతలు లేవని చెప్పారో, ఎవరు నిన్ను మోసం చేస్తున్నారో వాళ్ళందరి ముందు నువ్వు ధైర్యంగా బ్రతికే రోజు ఒకటి వస్తుంది. మీ ఆలోచన శక్తి మీదే మీ యొక్క సుఖం దుఃఖం, మీ యొక్క విజయం అపజయం, గెలుపు ఓటమి ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. కనుక కష్టకాలంలో ఈ యొక్క మంత్రాన్ని కనుక నువ్వు చెప్పుకుంటూ ఉన్నావంటే ఆ కష్టం నుంచి బయటపడి నీకు ఖచ్చితంగా సుఖమైన జీవితం అనేది దొరుకుతుందమ్మా అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి చక్కని సందేశాన్ని ఇచ్చారండి. మరి ఈరోజు బాబాగారు చెప్పిన ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరియు మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందు కలుస్తాను. అప్పటి వరకు సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.